ఇవాళ మనం cluster beans curry చేసుకుందామండి. దానికి మనం ఏం చేయాలంటే చిక్కుడుకాయలు, గోరు చిక్కుడుకాయలు ఏమంటాం కదండి, ఆ గోరు చిక్కుడుకాయలు నేను 2 వంకాయలు ఏం చేశానంటే ఇలా ముక్కల కింద కట్ చేసుకుని కుక్కర్లో పెట్టి ఒక 3 విజిల్స్ రానిచ్చానండి. ఇప్పుడు వాటర్ అంతా రిమూవ్ చేసుకుందాము. చూసారు కదండి, వాటర్ అంతా రిమూవ్ చేసుకుని అలా పక్కన పెట్టుకోవాలి. ఒక తవా పెట్టుకోవాలండి. ఆ తవాలో నేను ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్లో మినపప్పు, శనగపప్పు, ఆవాలు పోపేసుకున్నాను. అలాగే నేను అల్లము, పచ్చిమిరపకాయ ఉన్నాయి కదండి, అల్లం, పచ్చిమిరపకాయ, కొంచెం ఎండుమిరపకాయ, కరివేపాకు మిక్సీ వేసుకున్నాను. అది కూడా ఈ పోపులో వేసేసుకోవాలండి. సారీ, నేను ఫస్ట్ నుంచి తీయడం మర్చిపోయాను. ఈ లోపున ఎవరో అడిగారు, అందుకని చెప్పి నేను మళ్ళీ వీడియో పెట్టానండి, లేకపోతే ఫస్ట్ నుంచి పెట్టేదాన్ని. సో ఇప్పుడు ఇలా వేయించుకుని ఇప్పుడు ఇందులో మనము ఉడకపెట్టుకున్నాం కదండి, అదే మన చిక్కుడుకాయలును వంకాయను అది కూడా ఇందులో వేసేసుకుందాము. చూసారు కదండి, బీన్స్ కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం నీట్గా పైనుంచి కిందకి కలిపేసుకోవాలండి, పోపు అంతా పెట్టేటట్టు. చూసారు కదండి, ఇలా బాగా కలుపుకోవాలి. లోపల మనం ఏం చేయాలంటే కొంచెం చింతపండు తీసుకోవాలండి. చింతపండు గుజ్జు కింద పిసుక్కోవాలి. పిసుక్కుని ఇది కూడా యాడ్ చేసుకోవాలండి అందులో పులుపుకి. పులుపు వేస్తేనే బాగుంటుందండి కర్రీకి తప్పకుండా. సో మనం గుజ్జు చేసుకుందాం. ఇది చూసారు కదండి, ఈ గుజ్జుని మనం ఇందులో వేసుకుందాము. చింతపండు గుజ్జు కూడా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఏం చేయాలంటే ఇందులో కొంచెం మనము రెడ్ చిల్లీ పొడి, ఉప్పు యాడ్ చేసుకోవాలండి. మనం సాల్ట్ వేయలేదు. రెడ్ చిల్లీ పొడి మనకు ఆప్షన్ అండి. మనం ఎందుకంటే అల్లం పచ్చిమిరపకాయ వేసాం కదండి, అల్లం పచ్చిమిర్చి కారం వేసాం కదా, సో అది స్పైస్ ఎక్కువ అవుతుంది అనుకుంటే కనుక నేను యాక్చువల్గా ఎక్కువ వేసానండి, అందుకని నేను రెడ్ చిల్లీ పొడి వేయలేదు. యాక్చువల్గా కలర్ఫుల్గా ఉంటుంది ఇలా అయితేనే. రెడ్ చిల్లీ పొడి వేస్తే కొంచెం మనకి కలర్ చేంజ్ వస్తుందండి. యాక్చువల్గా ఇందాక గోరుచిక్కుడుకాయలు వంకాయలు ఉడకపెట్టేటప్పుడే నేను టర్మరిక్ కూడా యాడ్ చేశానండి, అందుకనే పసుపు పచ్చగా వచ్చాయి ఇవి. ఒకవేళ అప్పుడు యాడ్ చేయడం మర్చిపోతే కనుక ఇప్పుడు సాల్ట్తో పాటు అది కూడా ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసాం చూస్తారు కదండి, అప్పుడే మనం <coughs> కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇది సిమ్లో పెట్టుకుని మనము మూత పెట్టుకుని ఉడకనిచ్చామనుకోండి, చింతపండు పులుపు, ఈ అల్లము, పచ్చిమిరపకాయ కారము అంతా చిక్కుడుకాయలు తీసుకుంటాయండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. టిపికల్ మనకి అంటే మనము వెల్లుల్లి ఉల్లి ఏమీ వేయకుండా మనము చేసుకున్నామండి ఇది. సో ఎప్పుడు అన్నీ వెల్లుల్లి ఉల్లి కన్నా ఇలా అల్లం పచ్చిమిర్చి కారము అవి కూడా హెల్త్కి చాలా మంచిది కదండి, అందుకని వాళ్ళు ఇలా చేశాను. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి. చాలా యమ్మీగా ఉంటుందండి. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా రెడీ అయిపోయింది. ఒక 2 మినిట్స్, ఒక 5 మినిట్స్ వెయిట్ చేస్తే సరిపోద్ది.
చూస్తారు కదండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. యమ్మీ యమ్మీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఎక్కువ చూసి ఎక్కువ మమ్మల్ని ఇచ్చేస్తే మేము ఎక్కువ ఎక్కువ కర్రీస్ ఇలాగే పెట్టడానికి కుదురుతుంది. సో చూసారు కదండి, వావ్, నోరు ఊరిపోతుంది చూస్తూ ఉంటేనే. With hot hot rice. Wow. మనము పులుపు వేసాము, అల్లం పచ్చిమిర్చి కారం వేసాము. ఒకవేళ లేదు మాకు గార్లిక్ ఫ్లేవర్ ఇష్టం ఉంటే మనము పచ్చిమిరపకాయ అల్లము గ్రైండ్ చేసాం కదండి, అప్పుడే 2 గార్లిక్ క్లవ్స్ కూడా వేయించి ఆ పోపులో వేయించేసుకుంటే అదే బాగుంటుందండి. ఇవాళ నేను గార్లిక్ ఏమీ వేయలేదు. సో ఇష్టమైన వాళ్ళు అది ఆప్షన్ అండి, మన ఇష్టం, వేసుకునే వాళ్ళు అది కూడా అలా కూడా చేసుకోవచ్చు. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. చూసారు కదా, అమ్మీ అమ్మీ గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ. Thank you. Yummy, wow.